అండి. నేను టీటీడీ సర్టిఫైడ్ ఆయుర్వేద వైద్యుడిని అండి. నేను ఉండేది విజయవాడ. రెండు వేల పంతొమ్మిది సారీ సారీ రెండు వేల ఇరవై మూడు జేసీ రెడ్డి గారు ఫస్ట్ టైం మా ఆయుర్వేద వైద్యుడిగా నన్ను కలవడానికి, నాకు దీని గురించి చెప్పడానికి వచ్చారు. ఆల్రెడీ నేను పుట్టుకతో చర్మరోగిని, బై డిఫాల్ట్ పుట్టుకతో నేను అంటే డ్రై స్కిన్ ప్రాబ్లం అనమాట. అంటే అందరూ పన్నెండు నెలలు బాగుంటారు, నేను మాత్రం ఉగాది నుంచి దీపావళి దాకా బాగుంటాను. ఈ మిగతా కాలం అంతా అంటే ఈ నవంబర్ నుంచి ఈ ఫిబ్రవరి వరకు వచ్చే టైం అంతా కూడా నాకేంటంటే విపరీతమైన డ్రై స్కిన్. ఈ స్కిన్ ఇలా పొట్టు పొట్టు కాకుండా ఎక్కడ నిలబడే కూర్చొనో ఒక పది నిమిషాలు పావుగంట ఉంది ఇలా అంటే అదంతా ఊడి పడిపోతుంది పొట్టు. అలాంటి ప్రాబ్లం ఉండేది నాకు, అది పుట్టుకతో వచ్చింది. దానికి నేను ఇప్పటిదాకా ఆయుర్వేదంలో కానీ సిద్ధాలో కానీ యునానీలో కానీ నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అల్లోపతిలో కూడా రకరకాలు చేశారు కానీ ఏమి సక్సెస్ కాలేదు. బట్ ఫస్ట్ టైం నేను సార్ వారు మా ఇంటికి వచ్చినప్పుడు నన్ను చూశారు, మా మీరు దీన్ని వాడిన మిత్రమా, ఇది మీకు బాగుంటుంది, మీకు బాగా పనిచేస్తుందని చెప్పారు. నా దగ్గర గతంలో చాలా మంది వచ్చారు, చాలా చెప్పారు, చాలా ఇచ్చారు. బట్ నేను ఆయన ఇచ్చారు కానీ నేను నమ్మలేదండి. ఒక పది రోజులు అలా పక్కన పడేసాను. ఆయన మళ్ళీ ఫోన్ చేసి మిత్రమా వాడారా ఎలా ఉంది అని అడిగారు. ఆయనకి సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం లేక ఆ రోజు మొదలుపెట్టాను. అప్పుడే మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజులు అయిన తర్వాత నన్ను నేను చెక్ చేసుకుంటే నాలో ఆ డ్రై స్కిన్, ఆ ఊడిపోవడం అనే సమస్య ఫస్ట్గా నాలో తగ్గడం మొదలైంది. After that within six months, కరెక్ట్గా నేను సిక్స్ మంత్స్ వాడానండి. సిక్స్ మంత్స్లో ఆ ప్రాబ్లం నుంచి నేను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ బయటకు వచ్చాను. బట్ ఇప్పటికీ ఇంకా స్టిల్ శరీరంలో కాళ్ళ దగ్గర ఫుట్ ఫుట్ ప్లేస్ ఫుట్ వరకు ఇంకా ఒక టెన్ పర్సెంట్ అది ఉంది. దానికి ఎక్కువ టైం పడుతుంది అనేది నేను కూడా దాని మీద నాకున్న అనుభవంతో దాని మీద ఉన్న రీసెర్చ్లతో నేను తెలుసుకున్నాను. బట్ స్టిల్ ఇంకా వాడుతున్నాను నేను కూడా. ఇప్పుడు కూడా మధ్యలో నేను వాడటం ఆపేసాను, ఇప్పుడు వాడుతున్నాను మళ్ళీ.
ఏమన్నా చూపించగలరా కొద్దిగా మామూలుగా చేతితో?
ఇప్పుడు అంత లేదు కదా సార్, మీరు లేదు మీ దగ్గర
ఇప్పుడు లేదు, అప్పుడు వీడియోలు ఉన్నాయి, మనం వీడియోలు ఉన్నాయి, నా దగ్గర వీడియోలు ఉన్నాయి. చూడండి సార్, చర్మం ఇట్లంటే మొత్తం పొట్టు పొట్టు ఊడిపోయింది.
జూమ్ మీటింగ్ రమ్మని కూడా నాకు చెప్పేవారండి. చెప్పినప్పటికీ నేను జూమ్ మీటింగ్ కూడా వెళ్ళేవాడిని కాదు. తర్వాత తర్వాత జూమ్ మీటింగ్ వెళ్ళడం అంటే దాని గురించి ఎక్కువగా లిటరేచర్ తీసుకోవడం, వాళ్ళు చెప్పినా నేను నమ్మేవాడిని కాదు. మళ్ళీ నేను గూగుల్లో అన్ని చేసుకొని రీసెర్చ్ చేసుకొని చెక్ చేసుకొని దాన్ని నేను ఇది నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఏం చేశానంటే, ఎప్పుడైతే వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ తలకాయ అందులో నేను ఇంకా లోతుకు వెళ్ళి ఎక్కువగా దాని వివరాలు తెలుసుకొని, ఇది క్రానిక్ డిసీజెస్ ఏదైతే వాళ్ళు చెప్పారో మాట ఏమని, బ్లడ్ డైలేటర్ అంటే రక్తం ఎక్కడైతే ఫ్లో అవుతుందో ఆ ప్లేస్ లో ఉన్న క్లాట్ని అది తగ్గిస్తుంది, ఆ క్లాట్ని కరిగిస్తుంది అని చెప్పారు.